అందరికీ ధన్యవాదాలు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజానీకానికి, మన యువతకు మరియు కళాకారులకు, కళా ప్రేక్షకులకు అందరికీ కూడా ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను మీ Manapalle Shyam. ఈరోజు వీడియోలో తెలియజేయడం ఏంటంటే ఏంటంటే తల్లి గురించి అమ్మ పాటే జోల పాట అంటూ రాసినటువంటి అన్న మిట్టపల్లి సురేంద్రన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకోసమే అన్న కృతజ్ఞతలు తెలియజేయడానికి వీడియో పెడుతున్నాను. సో ఎంత క్షుణ్ణంగా రాశారంటే ఆ పాట ఎంత బాగుందంటే ట్యూన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. చాలామంది ఆ పాటని ఈరోజు సోషల్ మీడియాలో, తర్వాత యూట్యూబ్లలో అందరూ కూడా ఆ పాట ఎక్కువగా వింటూ ఉన్నారు. సో ఆ పాట విని మాకు కూడా చాలా ఆనందంగా ఉందన్న. మీకు అందుకే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కళాజాత బృందాల తరపున, కళమ్మ తరపున, కళా ముద్దు బిడ్డల సాక్షిగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో మరిన్ని పాటలు కూడా మీరు అమ్మ పైన కావచ్చు, స్ట్రగుల్ సాంగ్స్ కావచ్చు, విప్లవ పాటలు కావచ్చు, ఉద్యమ పాటలు కావచ్చు, పోరాటంలో జరిగే విధానాల పైన సామాజిక గీతాలు, చైతన్య గీతాలు అన్నింటినీ కూడా మీరు ఎంతగానో క్షుణ్ణంగా రాసి మీడియాలో పెడుతుంటారు. మేము కూడా చాలా వింటుంటాము. మీ పాటలు చాలా నచ్చుతుంటాయన్న. మీకు ఏం ఏం చెప్పుకో చెప్పుకోలేము కూడా. మీకు ఇవే మా పాదాభివందనాలు తెలియజేస్తూ మేము ఈ వీడియోలో మీకు తెలియజేస్తూ విరమించుకుంటాను. ఓకే, thank you అన్న. Thank you, thank you.